కామారెడ్డి జిల్లా వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు వేగవంతమయ్యాయి. బీహార్ రాష్ట్రంలో రాహుల్ గాంధీతో పర్యటిస్తున్న సమయంలో వరదల తీవ్రతను తెలుసుకున్న నియోజకవర్గంలో మొహమ్మద్ నగర్, నిజాంసాగర్ మండలంలో విస్తృత పర్యటన చేశారు. జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు వెంటనే నియోజకవర్గానికి చేరుకున్నారు. మద్నూర్, dongli మండలాల గుండా ప్రవహిస్తున్న లెండివాగు కాలువ ఉప్పొంగిపోవడంతో పలు గ్రామాలకు రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. పడవల సాయంతో గ్రామస్తులను సురక్షితంగా ప్రాంతాలకు తరలించేందుకు ఎమ్మెల్యే లక్ష్మీకాంతారావు, సబ్ కలెక్టర్ కిరణ్మయి, స్థానిక ఎస్ఐ విజయ్ కొండ అహర్నిశలు కృషి చేశారు. మద్నూర్లోని సురక్షిత ప్రాంతాల్లో వారికి అవసరమైన అన్ని సౌకర్యాలు కల్పించారు. మొహమ్మద్ నగర్ మండలంలో ట్రాక్టర్పై వర్షంలో కూర్చొని సహాయక చర్యల్లో నిమగ్నమయ్యారు. స్థానిక ఎమ్మెల్యే లక్ష్మీకాంతారావు స్వయంగా వర్షంలో తడుస్తూ, నడుములోతు నీళ్లలో నడుస్తూ వరద బాధితులను ఆదుకోవడం ప్రజలను హత్తుకుంది. ఆయన రాత్రి పగలు అనే తేడా లేకుండా వరద ప్రభావిత ప్రాంతాల్లో, గ్రామాల్లో ఉండి ప్రజలకు అండగా నిలుస్తున్నారు.
నీ సేవకు సాటేది, నీ మాటకు ఎదురేది, నీ అడుగులు దాటేసి మును ముందుకు పోదేది? నిరుపేద పెన్నిధివి, నిన్ను మించిన నేతేడి? మా బస్తీల భారం మోసే మా నెత్తుటి బంధంవే, మా గుండెల బాధను తీర్చే మా నేస్తం నువ్వేలే. మా కన్నుల తడినే తుడిసే ఓ చల్లని నీ చేయే, మా వెన్నుకు బలమై.
ఎస్ఐ విజయకొండ కూడా వర్షానికి లెక్క చేయకుండా ఒక వృద్ధురాలిని తన రెండు చేతుల్లో ఎత్తుకుని సురక్షిత ప్రాంతానికి తరలించడం విశేషం. ఈ దృశ్యం స్థానికులను కదిలించింది.
ఓకే.